హలో అండి. ఇంతకుముందు వీడియోలో నేను సెవెంత్ క్లాస్కి సంబంధించిన అన్ని పాఠాల్లో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ నేను ఒక వీడియో చేసి పోస్ట్ చేశానండి. చూడని వాళ్ళు ఉంటే ఎవరైనా ఆ వీడియోని ఒకసారి చూడండి. అండ్ అలాగే ఆ వీడియోకి నచ్చి లైక్ చేసిన వారందరికీ, సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఈరోజు నేను ఎయిత్ క్లాస్లో ఉన్న అన్ని లెసన్స్లో ఇంపార్టెంట్ పాయింట్స్ మీతోటి లెసన్ వైజ్గా షేర్ చేస్తానండి. ఎందుకంటే వీడియోస్లో చాలా లెంత్ ఎక్కువైపోద్ది. ఇంపార్టెంట్ పాయింట్స్ ఎయిత్ క్లాస్లో చాలా ఉన్నాయి. సో అన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా? ఫస్ట్ లెసన్ వచ్చేసి త్యాగనిరతి. త్యాగనిరతి అనే లెసన్ని రచించింది నన్నయ్య. ప్రక్రియ వచ్చేసి ఇతిహాసం. ఇతిహాసం అంటే ఏంటి? రామాయణ మహాభారతాలను మనం ఏమంటాము? ఇతిహాసం అని అంటారు. అలాగే ఇతిహాసం అంటే మీనింగ్ ఏంటంటే ఇలా జరిగింది అని చెప్పేదే ఇతిహాసం. ఇతివృత్తం వచ్చేసి త్యాగ గుణం. త్యాగనిరతి అనే లెసన్ త్యాగానికి సంబంధించింది కాబట్టి ఇతివృత్తం త్యాగ గుణం. అండ్ ఇక్కడ ఒక లెసన్ చదవండి, ఆలోచించి చెప్పండి అని ఒక పారాగ్రాఫ్ ఇచ్చారండి. ఆ పారాగ్రాఫ్ కూడా చాలా ఇంపార్టెంట్. అందులో నుంచి కూడా మనల్ని క్వశ్చన్స్ అడిగే ఛాన్స్ ఉంది. అందులో ఉన్న పాయింట్స్ చూద్దాం. దధీచి చ్యవన మహర్షి పుత్రుడు. చ్యవని మహర్షి పుత్రుడు ఎవరు? దధీచి. అయితే ఒకరోజు దేవతల అస్త్రాలను రాక్షసులు తీసుకుంటున్నారని చెప్పేసి దేవతలు వారి అస్త్రాలను దధీచికి ఇచ్చారు. కొంతకాలమైనా కూడా దేవతలు రాకపోయేసరికి దధీచి ఆ వస్త్రాలను నీరుగా మార్చి తాగాడు. దేవతలు తర్వాత వచ్చి వారి అస్త్రాలు ఇవ్వమని అడుగుతారు. దధీచి తన ఎముకలను పట్టి ఉన్నందువల్ల యోగాగ్నిలో తన శరీరాన్ని దహించి అస్థికలను తీసుకోమంటాడు. అట్లా దధీచి ఎముకల నుండి ఇంద్రుని వజ్రాయుధం తయారైంది. ఎవరి ఎముకల నుండి ఇంద్రుని వజ్రాయుధం తయారైంది అంటే దధీచి ఎముకల నుండి. ఇదండి. అండ్ ఈ లెసన్ యొక్క నేపథ్యం ఏంటంటే శిబిచక్రవర్తి భృగుతుంగ పర్వతంపై యజ్ఞం చేశాడు. ఇంద్రుడు అగ్నిదేవుడు శిబిచక్రవర్తిని పరీక్షించాలని అనుకుంటారు. అప్పుడు ఇంద్రుడు డేగ రూపంలో, అగ్నిదేవుడు పావురంగా మారి శిబిచక్రవర్తిని పరీక్షించాలని అనుకుంటారు. డేగంటే భయంతో పావురం శిబిచక్రవర్తి వద్దకు వచ్చి శరణు కోరింది. ఇది ఈ పాఠం యొక్క నేపథ్యం అండి. భృగుతుంగ పర్వతంపై ఎవరు యజ్ఞం చేశారు? శిబి చక్రవర్తి. ఓకే. అగ్నిదేవుడు ఏ రూపంలోకి మారారు? పావురం రూపంలోకి. డేగ రూపంలోకి మారింది ఎవరు? ఇంద్రుడు.
ఇంద్రుడు, అగ్నిదేవుడు ఇద్దరు కూడా ఎవరిని పరీక్షించాలనుకున్నారు? శిబి చక్రవర్తిని. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇతిహాసంలో కథకు ఎక్కువ ప్రాధాన్యం ఉంటుంది. శ్రీమద్రాంధ్ర మహాభారతంలోని అరణ్య పర్వంలోని తృతీయ ఆశ్వాసం నుండి ఈ పాఠాన్ని గ్రహించారు. ఇది గుర్తుపెట్టుకోండి. శ్రీమద్రాంధ్ర మహాభారతంలోని అరణ్య పర్వంలో తృతీయ ఆశ్వాసంలోని త్యాగనిరతి అనే పాఠాన్ని తీసుకున్నారు. కవి పరిచయం చూద్దాం. రాజరాజ నరేంద్రుని ఆస్థాన కవి నన్నయ్య. నన్నయ్య ఎవరి ఆస్థాన కవి? రాజరాజ నరేంద్రుని ఆస్థాన కవి. ఈయన యొక్క బిరుదు వచ్చేసి వాగమ శాసనుడు. వ్యాసుడు మహాభారతాన్ని సంస్కృతంలో రాశాడు. మహాభారతాన్ని రాసింది ఎవరు? సంస్కృతంలో వ్యాసుడు. నన్నయ్య మహాభారతంలోని పద్దెనిమిది పర్వాలలో ఆది, సభ, అరణ్య పర్వంలో నాలుగవ ఆశ్వాసంలో శారదా రాత్రులు అనే పద్యం వరకు తెలుగులోకి అనువదించాడు. నెక్స్ట్, ఆంధ్ర శబ్ద చింతామణి తెలుగు వ్యాకరణ గ్రంథం సంస్కృతంలోకి రాసింది నన్నయ్య. నన్నయ్య తెలుగు వ్యాకరణ గ్రంథాన్ని సంస్కృతంలో రాసింది ఏంటది? ఆంధ్ర శబ్ద చింతామణి వ్యాకరణం. ఈయన కవిత్వంలోని లక్షణాలు ప్రసన్న కథ, కవితార్థయుక్తి, అక్షర రమ్యత, నానా రుచిరార్థ సూక్తి నిధిత్వం. అండ్ ఈ లెసన్లో మీనింగ్స్ చూద్దాము. బాడి అంటే పాడి, న్యాయం. బుభిక్షుతుండనై ఆకలితో ఉన్నవాడు. కపోతం పావురం, బాధసేయు విడిచిపెట్టు. శన్య అంటే డేగ, కాదయంతి అంటే ఆహారము. శన్య కపోతాన్ కాదయంతి అని ఇది ఏంటి అని అడుగుతారు. ఇది వేదవచనం. మహిషం దున్నపోతు. సేనము అంటే డేగ. దీని యొక్క ఉత్పత్తి అర్థం సేనము అంటే డేగ. లెసన్ అయిపోయిన తర్వాత మీనింగ్స్ చూద్దాము. కపోతము అంటే పావురములు, ధర్మము ధర్మము, హితము మేలు, పరిత్యాగం పూర్తిగా విడిచిపెట్టుట, వర్ధిల్లుగాక వృద్ధి పొందు, బుభుక్షితుడు ఆకలితో ఉన్నవాడు. అండ్ నానా అర్థాలు. వర్షం అంటే సంవత్సరం, వాన, పాడి న్యాయం ధర్మములు, పాలు, వనం అడవి, నీరు. ఈ లెసన్లో భాష గురించి వివిధ రకాల వాక్యాలు. దయచేసి వినండి అంటే ప్రార్థనార్థక వాక్యం. రమ చక్కగా రాయగలదు, సామర్థ్యాన్ని గురించి తెలియజేస్తుంది కాబట్టి సామర్థక వాక్యం. ఆహా ఎంత బాగుందో అంటే ఆశ్చర్యం కాబట్టి ఆశ్చర్యార్థకం. అల్లరి చేయవద్దు అంటే వద్దు అంటే నిషేధిస్తున్నారు కాబట్టి నిషేధార్థక వాక్యం. గిరి ఎక్కడున్నావు ఇక్కడ క్వశ్చన్ మార్క్ అంటే ప్రశ్నార్థక వాక్యం.
త్యాగనిరతి రచించింది నన్నయ్య. ఈయన యొక్క బిరుదు వచ్చేసి వాగమ శాసనుడు. ఈయన తెలుగు వ్యాకరణ గ్రంథాన్ని ఏ వ్యాకరణ గ్రంథాన్ని సంస్కృతంలో రాశాడు? ఆంధ్ర శబ్ద చింతామణి. మహాభారతాన్ని రాసింది వ్యాసుడు. ఈ యొక్క త్యాగనిరతి అనే పాఠము శ్రీమద్రాంధ్ర మహాభారతంలోని అరణ్య పర్వంలో తృతీయ ఆశ్వాసం నుండి గ్రహించారు. ఓకే, ఈయన యొక్క కవితా లక్షణాలు వచ్చేసి ప్రసన్న కవితార్థయుక్తి, అక్షర రమ్యత, నానా రుచిరార్థ సూక్తి నిధిత్వం. ఓకేనా? ఈయన మహాభారతంలోని పద్దెనిమిది పర్వాలలో ఆది సభ అరణ్య పర్వంలో నాలుగవ ఆశ్వాసంలోని శారదా రాత్రులు అనే పద్యం వరకు తెలుగులోకి అనువదించాడు. ఇది అండి ఈ పాఠంలో ఉన్న important points. Second lesson సముద్ర ప్రయాణంలో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ చూద్దాము. పాఠ్యభాగ రచయిత వచ్చేసి ముద్దు రామకృష్ణయ్య. ప్రక్రియ యాత్రా రచన, ఇతివృత్తం వచ్చేసి యాత్రానుభవం. ఈ పాఠం నా ప్రథమ విదేశీ యాత్ర పుస్తకంలోనిది. నా ప్రథమ విదేశీ యాత్రలోని పుస్తకంలోనిది ఈ సముద్ర ప్రయాణం. యాత్రా చరిత్ర ప్రక్రియ అని చెప్పుకున్నాం కదా. యాత్ర వలన తనకు కలిగిన అనుభవాలను వివరిస్తూ రాసేది యాత్ర రచన. దేశ విదేశాలలో రాజకీయ, ఆర్థిక, సామాజిక స్థితిగతులను కూడా ఇది వివరిస్తుంది. కవి పరిచయం. లీడ్స్ విశ్వవిద్యాలయం నుండి ఎంఏ పట్టా పొందాడు ముద్దు రామకృష్ణయ్య. ఏ విశ్వవిద్యాలయం నుండి ఎంఏ పట్టా పొందాడు? Leeds. Asia, Australia, Europe, America ఖండాలలో విద్యా విధానాలను అధ్యయనం చేశాడు. ఈచ్ వన్ టీచ్ వన్ ఇది ఇంపార్టెంట్. ఉద్యమ నాయకుడు. ఈచ్ వన్ టీచ్ వన్ అంటే నిరక్షరాస్యత నిర్మూలన కోసం ఉద్యమాన్ని ఆయన చేపట్టాడు. లెసన్లో ఉన్న పాయింట్స్. సహాయపడిన వ్యక్తి ఎవరు అంటే ముద్దు రామకృష్ణయ్యకి ఫాల్సెట్ అనే అతను. ఆడన్లోనే ఉండే వారందరూ అరబ్బీ ముస్లింలు. ఆడన్లో ఉండే వారందరూ అరబ్బీ ముస్లింలు. మన హైదరాబాద్లోని ముస్లింల మొహల్లా ఉన్నట్టు ఉంటుంది. అండ్ జాతీయాలు. అందవేసిన చేయి నిష్ణాతులు పండితులను అందవేసిన చేయి అని అంటారు. దేవునిపై భారం వేయు, గుండె జల్లు మను అంటే భయం కలగడం, చెమటలు పట్టు. అండ్ లెసన్ వెనుక ఒక పారాగ్రాఫ్ ఇచ్చి దాని కింద క్వశ్చన్స్ ఇచ్చారండి. బాసర పుణ్యక్షేత్రంలోని దేవత సరస్వతి. సరస్వతీదేవి ఆలయం ఏ నది తీరాన ఉంది? గోదావరి. మనకి గోదావరి అనగానే గోదావరి లెసన్ గుర్తొస్తుంది కదా. సో అక్కడ కూడా బాసరలోని సరస్వతి దేవాలయం పుణ్యక్షేత్రంగా చెప్పుకున్నారు. సరస్వతీదేవి సైకతామూర్తి మలిచిన వారు ఎవరు? వ్యాస మహర్షి.
నవరాత్రి ఉత్సవాలు ఎప్పుడు జరుగుతాయి? దసరా పండుగ రోజుల్లో నవరాత్రి ఉత్సవాలు జరుగుతాయి. ఈ పుణ్యక్షేత్రం నిర్మల్ జిల్లాలో ఉంది. ఏ పుణ్యక్షేత్రం? జ్ఞాన సరస్వతి ఆలయం నిర్మల్ జిల్లాలో ఉంది. అండ్ అద్దాలు, ద్రవ్యం అంటే డబ్బు, వాగ్దానం మాట ఇచ్చు. ద్విగు సమాసం. వేయి తలలు, వేయి సంఖ్య గల తలలు. ఏడు రోజులు, ఏడు సంఖ్య గల రోజులు. ఈ సమాసంలో సంఖ్య అనేది వస్తే అది ద్విగు సమాసం అవుతుంది. ద్వంద్వ సమాసం. అన్నదమ్ములు కృష్ణార్జునులు. ఇక్కడ పూర్వపదం ఉత్తర పదం అంటారు, దాన్నే పరపదం అని కూడా అంటారు. సో ఈ రెండింటికి ప్రాముఖ్యత ఉన్నట్టయితే దాన్ని ద్వంద్వ సమాసం అని అంటారు. అత్వసంధి. సంధిని విడదీసినప్పుడు ఏర్పడే రెండు పదాలలో మొదటి పదాన్ని పూర్వపదం అంటారు, రెండవ పదాన్ని పరపదం అని అంటారు. అత్తు అంటే అత్వసంధి కదా. అత్తు అంటే హ్రస్వమైన ఆ నాకు అచ్చు పరమైనప్పుడు సంధి బహుళముగానగును. అంటే అత్తు అత్వసంధికి ఏం పరమైతే అచ్చు పరమైనప్పుడు సంధి బహుళము. అత్తునకు అచ్చు పరమైతే అత్వసంధి అని చెప్పుకున్నాం. అయితే అత్తునకు శ్రేష్టత వాచకాలు అంటే అమ్మ, అయ్య, అన్న, అక్క ఇలాంటి పదాలు వచ్చినప్పుడు వాటిని మనం శ్రేష్టత వాచకాలు అంటారు. అంటే సంధిలో ఫర్ ఎగ్జాంపుల్ రామయ్య ఉంది, రామయ్యలో రామ ప్లస్ అయ్య, అత్తునకు ఏం పరమైంది? అచ్చుపరమైంది. అండ్ అచ్చుపరమైనప్పుడు అత్వసంధి అంటాం. ఇంకా ఇలాగా శ్రేష్టత వాచకాలు ఇలాంటి పదాలు వచ్చినప్పుడు అది అత్వసంధి. రామయ్య, రామ ప్లస్ అయ్య లాంటి పదాల్లో సంధి ఎప్పుడు జరుగుతుంది కాబట్టి అది నిత్యం. సెవెంత్ క్లాస్లో కూడా నేను దీని గురించి క్లియర్గా చెప్పానండి, ఒకసారి అది కూడా వినండి. మేనత్త, మేన ఎత్త లాంటి పదాలు సంధి జరగవచ్చు, జరగకపోవచ్చు. సో ఇది వైకల్పికం. సెలయేరు లాంటి పదాలు సెలేరు లాగా మారకుండా సెలయేరు లాగానే ఉంటాయి. ఇది ఎలాంటి మార్పు జరగదు కాబట్టి నిషేధం. అన్యకార్యం. ఒకానొక లాంటి పదాలు ఒక్కొక్కలాగా మారకుండా మరో రూపంలో ఒకానొకలాగా మారతాయి. ఒక్కొక్క రూపంలో మారకుండా వేరొక రూపంలో మారడాన్ని అన్యకార్యమని అంటారు. సంధి అనేది నిత్యం, వైకల్పికంగా, నిషేధంగా, అన్యకార్యంగా జరగడాన్ని బహుళమని అంటారు. ఓకేనా, ఇది గుర్తుపెట్టుకోండి. బహుళం సంధి నిత్యంగా, వైకల్పికంగా, నిషేధంగా, అన్యకార్యంగా జరగడాన్ని బహుళమని అంటారు. ప్రతి సబ్జెక్ట్లో మీకు తెలుసా అనే లెసన్ని మనం నేర్చుకుంటున్నాం. సో ఇది కూడా ఇక్కడ ఒకసారి చూద్దాం. జిబ్రాల్టర్ రేవు యూకేలో అంటే యునైటెడ్ కింగ్డమ్లో ఉన్న ఓడరేవు.
బే ఆఫ్ బిస్కే స్పెయిన్లోని లేసెస్ నగరానికి దగ్గరలో ఉన్నది. సముద్ర కెరటాలు పర్వత సానువులను ఢీకొట్టడం వలన సొరంగం ఏర్పడింది. ఇది పర్యాటక కేంద్రంగా విలసిల్లుతుంది Bay of Biscay. Sterling pound Britain దేశపు కరెన్సీ, అంటే ద్రవ్యం అన్నమాట, కరెన్సీ. పాస్పోర్ట్ విదేశాలకు వెళ్ళే వాళ్లకు ఇచ్చేది. Great Britain England, Scotland, Wales దీవులు ఉత్తర ఐర్లాండ్ సముదాయం. Great Britain England, Scotland, Wales దీవుల ఉత్తర ఐర్లాండ్ సముదాయం. అంతే అండి, ఈ లెసన్లో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అయిపోయాయి. Thanks for watching.